హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యం పిండి రవ్వతో ఉల్లిపాయ సెట్ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు, లైక్ ఇడ్లీ పిండి, దోశ పిండి లాంటివి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిన్నారంటే టైం సేవ్ అవుతుంది, టిఫిన్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా కూడా తింటారు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా పిండి ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టండి. ఈ సెట్ దోశల కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. ఇది ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ బంగాళదుంపని పొట్టు తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. పచ్చి బంగాళదుంపే వేసుకోవాలి, ఉడకబెట్టే పని లేదు. ఇలా రా పొటాటోని ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మొత్తాన్ని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ముక్కలేమీ లేకుండా మెత్తగా ఇలా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు బియ్యం పిండి అండ్ ఒక బంగాళదుంప, ఈ నాలుగింటిని ఇలా మిక్సీ అయితే పట్టేసుకొని మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక మనకి దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. దీంతో కావాలంటే మీరు నార్మల్ దోశలైనా వేసుకోవచ్చు. ఈ సెట్ దోశల కోసం పిండిలో కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు చిటికెళ్ళు వంట సోడా వేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వంట సోడా వద్దు, మాకు వంట సోడా ఇష్టం లేదు అనుకుంటే వంట సోడాని స్కిప్ చేయొచ్చు. కాకపోతే సెట్ దోశలు మాత్రం పలుచగా వేసుకోవాలి వంట సోడా వేసుకోకపోతే. ఇలా పిండిని అయితే మొత్తం ముక్కలన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు అయితే వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముక్కలన్నీ ఇలా బాగా కలుపుకొని ముందుగా రెడీ చేసుకున్న పిండిని ఈ ఉల్లిపాయ ముక్కల మీద సెట్ దోశల్లాగా వేసుకోవటమే. ఇలా పిండిని వేసుకొని మూత పెట్టేసి ఒకవైపు కాస్త కాలేంత వరకు కాల్చుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి ఈ సెట్ దోశలు అయితే. ఈ ఉల్లిపాయ సెట్ దోశలు చాలా చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా సెట్ దోశలు వేస్తున్నాను. ఈ సెట్ దోశలకి కొంచెం ఉల్లిపాయలు అయితే ఎక్కువగానే పడతాయండి. ఇలా వన్ బై వన్ ఉల్లిపాయ సెట్ దోశలను అయితే వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా చాలా ఇష్టం. ఇవి ఏ చట్నీలో అయినా చాలా బాగుంటాయి. ఇలా ఉత్తిగా అయినా తినేయచ్చు. లైక్ నిల్వ పచ్చళ్ళైనా లేదా రోటి పచ్చళ్ళైనా లేదా చట్నీస్ ఏవైనా కొబ్బరి, పుట్నాలు, పల్లీలు ఇలాంటి చట్నీస్తో ఏ చట్నీతో అయినా సరే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. చట్నీస్తోనే కాదు, నాన్ వెజ్ కర్రీస్తో అయితే ఇంకా అమోఘంగా ఉంటాయి. అండ్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వంట సోడా వేసుకుంటే ఇంత సాఫ్ట్గా ప్లఫీగా వస్తాయి. మాకు వంట సోడా నచ్చదు, హెల్త్కి మంచిది కాదు అనుకుంటే వంట సోడా వేయకుండా పల్చగా సెట్ దోశలు వేసుకోండి. ఈ సెట్ దోశలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.